అనంతపురం జిల్లా రాయదుర్గం నియోజకవర్గంలో కర్ణాటక సరిహద్దు మండల కేంద్రమైన ఈరేహాల్లో జాతీయ రహదారి నంబరు 150A వెళ్తా ఉంది. తాజాగా ఈ జాతీయ రహదారి పైన ఈరేహాల్ గ్రామంలో ఫ్లైఓవర్ నిర్మించాలని ఎన్హెచ్ఏ సంస్థ నిర్ణయం చేసింది. ప్రజల అభిప్రాయాలు, వాస్తవ పరిస్థితులు, ఇక్కడ ఉన్న సమస్య, ట్రాఫిక్ సమస్య, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఈ వంతెన నిర్మాణ ప్రతిపాదనలు తగిన మార్పులు చేర్పులు చేస్తూ మళ్ళా మీరు ఉన్నతాధికారులకు రాయండి అని చెప్పాను. నేను ఫిబ్రవరి నెలలో ఢిల్లీకి వెళ్ళి National Highway Authority of India chairman గారిని, అట్లాగే అక్కడున్న పెద్దలందరినీ కూడా కలిసి రాయదుర్గం నియోజకవర్గం ఈరేహాల్ మండల కేంద్రంలో ప్రజలు ఎదుర్కొంటున్న ఇబ్బందులను, వాళ్ళ అభిప్రాయాలను కేంద్ర ప్రభుత్వ పెద్దల దృష్టికి తీసుకెళ్తా. తుకారాం గారు బళ్ళారి ఎంపీ, అట్లాగే అనంతపురం ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ గారి సహకారం కూడా తీసుకొని కేంద్ర పెద్దలతో మాట్లాడి ఇక్కడ ప్రజల అభిప్రాయాల్ని, ప్రజలకు ఎదురయ్యే ఇబ్బందుల్ని వాళ్ళకు చెప్పి మార్పులు చేర్పులకు నా వంతు ప్రయత్నం నేను చేస్తానని నేను మనవి చేస్తూ ఉన్నా. తప్పకుండా ఇక్కడ పిల్లర్ బ్రిడ్జ్ అయితేనే గ్రామస్తులందరికీ కూడా సౌకర్యవంతంగా ఉంటుందనేది నా అభిప్రాయంగా కేంద్ర ప్రభుత్వ పెద్దలకు తెలియజేస్తాను.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.